హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి యూజ్ అవుతుందండి. మన ఇంట్లో ఏదైనా హోల్స్ పడ్డా, అంటే రంధ్రాలు పడ్డ స్టీల్ గిన్నెలు ఉన్నాయి అనుకోండి, మనం వేస్ట్ని పక్కన పడేస్తూ ఉంటాం, లేదు అంటే పాత సామాన్లకేసి కొత్తవి కొనుక్కుంటూ ఉంటాం కదా. ఒకవేళ అదే గిన్నెను కంపల్సరీ వాడుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఇంట్లో ఏదైనా హోల్స్ పడ్డ గిన్నెలు ఉంటాయి కదా, వాటిపైన ఎక్కడైతే హోల్ పడిందో అక్కడ మనం నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసి ఒక 10 to 15 minutes ఎండలో ఆరబెట్టాలి. అది మంచిగా ఆరిపోయిన తర్వాత కనుక మనం యూస్ చేసుకున్నాము అనుకోండి, హోల్ అనేది ఈజీగా క్లోజ్ అయిపోతుంది. అందులో మనం వాటర్ పోసినా, ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ పోసినా కూడా అందులో నుండి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎంత పెద్ద స్టీల్ గిన్నెలైనా ఎలాంటివైనా సరే ఈజీగా అతుకుతాయి, అందులో నుండి లీక్ అయ్యే సమస్య ఉండదు. మనకి కొన్ని ఫేవరెట్ అంటే ఇష్టమైన గిన్నెలు ఉంటాయి, అలాంటివి ఏదైనా పగిలిపోయినా ఇలా హోల్స్ పడ్డా కూడా చాలా బాధపడుతూ ఉంటాం కదా, అప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఇంతకుముందు ఎలా యూస్ చేసుకున్నారో సేమ్ అలా మళ్ళీ వాటిని అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఏదైనా హోల్స్ పడ్డ గిన్నెలు ఉంటే మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సెకండ్ టిప్, మనము రెగ్యులర్గా ఇలా నల్ల పూసలు వేసుకుంటూ ఉంటాము. అలాగే పిల్లలకి గోల్డ్ చైన్స్ పెడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే మనం నల్ల పూసలు వేసుకున్నా పిల్లలకి గోల్డ్ చైన్స్ పెట్టినా హుక్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి పెట్టినప్పుడు ప్రతిసారి కూడా వాళ్ళని మనం చూడలేం కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మనకి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ వెనకాల ఇలా ప్లాస్టిక్ దిమ్మలు అనేది వస్తాయి కదా, వాటిని ఇలా హుక్కి కనుక పెట్టి గట్టిగా లోపలికి ప్రెస్ చేసాము అనుకోండి, హుక్ అనేది ఎక్కడ కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఎంత లూజ్గా ఉన్నా సరే హుక్ అనేది ఊడిపోకుండా గట్టిగానైతే అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం కానీ చిన్నపిల్లలు కానీ వేసుకున్నప్పుడు పడిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. థర్డ్ టిప్, సమ్మర్ స్టార్ట్ అవ్వగానే మ్యాంగో సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది కూడా. మనం ఇలాంటి రా మ్యాంగోస్ తెచ్చుకున్నప్పుడు వాటిని పండ్లుగా చేసుకోవాలి అంటే కొన్నిసార్లు రైస్లో పెడతాము, చాలా రెమెడీస్ చాలా టిప్స్ అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా. అన్నిటికన్నా ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు ట్రై చేయండి. మనకి ఈజీగా పండ్లు అవుతాయి, 2-3 డేస్లోనే పండ్లుగా మారిపోతాయి. అలాగే మామిడి పండ్లు అనేది కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత న్యూస్ పేపర్స్ అనేది తీసుకొని అందులో ఇలా సపరేట్గా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో ఏదైనా ఎంటీ బాక్సెస్ ఉంటాయి కదా, మనం ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుండి ఇలా ఎంటీ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో వీటిని కనుక పెట్టి మనం కదపకుండా ఒక 2-3 డేస్ కనుక ఉంచాము అనుకోండి, అవన్నీ కూడా ఈజీగా పండ్లుగా మారిపోతాయి. ఇలా చేయడం వల్ల పాడైపోతాయన్న టెన్షన్ ఉండదు, అలాగే పండ్లు అనేది కూడా తొందరగా అయిపోతాయి. ఇలా పెట్టిన తర్వాత పైనుండి గాలి తగలకుండా ఒక న్యూస్ పేపర్తో కవర్ చేసాము అనుకోండి, పండ్లు అనేది చాలా ఈజీగా పండుతాయి. మామిడికాయలు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే వంకాయ కర్రీ చేసుకున్నప్పుడు కట్ చేసిన వెంటనే కర్రీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక 5 to 10 minutes అయినా సరే అవి కలర్ చేంజ్ అయ్యి నల్లబడిపోతాయి. అలా నల్లబడకుండా ఉండాలి అంటే మనం కట్ చేసేటప్పుడు ఇలా వాటర్లో కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ వరకు పాలను అనేది వేసుకొని కట్ చేసిన ఈ వంకాయ ముక్కల్ని అందులో కనుక వేసాము అనుకోండి, మనకి ఒక 30 to 40 minutes ఉన్నా సరే వంకాయ ముక్కలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో దేవుడి దగ్గర రెగ్యులర్గా హారతి కర్పూరం అయితే వాడుతూ ఉంటాం కదా. హారతి కర్పూరం అనేది ఇలా ప్యాకెట్ సీల్ తీసి మనం అన్నీ కూడా ఒకేసారి వెలిగించాము, మన అవసరానికి తగ్గట్టుగా డైలీ వెలిగిస్తూ ఉంటాం కదా. మనం అలానే గాలి తగిలేలా కనుక ఉంచాము అనుకోండి, అది తొందరగా కరిగిపోతుంది. కరిగిపోవడం వల్ల అందులో ఉన్నవన్నీ కూడా ఈజీగా అయిపోతాయి కదా. అలా మనకి గాలి తగిలినా కరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా బాక్స్లో వేసి గాలి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. అలాగే అందులో కొన్ని బియ్యము, 2-3 మిరియాలు వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే, ఈవెన్ గాలి తగిలినా సరే హారతి కర్పూరం అనేది కరిగిపోకుండా స్మెల్ పోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో వన్స్ ఖాళీ వాటర్ బాటిల్స్ తాగిన తర్వాత వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా మీరు రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే వాటర్ బాటిల్ క్యాప్స్ని తీసుకొని వాటికి 2 in 1 plaster ఉంటుంది కదా, మనకి బయట బుక్ స్టాల్స్లో కానీ బయట చిన్న చిన్న స్టోర్స్లో ఇలాంటి 2 in 1 plaster అయితే దొరుకుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా అన్నిటికీ కూడా 2 in 1 plaster అనేది స్టిక్ చేసుకోవాలి. మనకి ఎన్ని క్యాప్స్ కావాలి అనుకుంటే అన్ని క్యాప్స్ అనేది తీసుకోవచ్చు. మనకి కిచెన్లో మనం రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా. కౌంటర్ టాప్ పైన లైటర్ అనేది ఉండడం వల్ల అందులోకి వాటర్ అనేది పోవడం వల్ల లైటర్ అనేది తొందరగా పాడైపోతుంది. మనకి అలా పాడవకుండా ఉండాలి, మనకి లైటర్ అనేది కూడా ఈజీగా దొరకాలి అంటే ఇలా క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ని ఇలా కిచెన్లో స్టిక్ చేసేసి దానిపైన కనుక పెట్టాము అనుకోండి, లైటర్ అనేది మంచిగా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత మనం ఇంట్లో రైస్ కుక్కర్ కానీ లేదు అంటే మిక్సీ కానీ వాడుతూ ఉంటాం కదా, ఆ ఫ్లగ్స్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇలా కిచెన్లో కనుక హ్యాంగ్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. అలాగే మనకి రెంటెడ్ హౌస్లో ఉన్నాము అనుకోండి, మేకులు కొట్టలేము అనుకున్నప్పుడు ఇలా స్టిక్ చేసేసి మనము చార్జర్ వైర్లు కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ అన్నీ కూడా ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. చాలామందికి జర్నీ అనగానే వామిటింగ్స్ అనేది వస్తాయి. కొంతమందికి బస్ జర్నీ, కొంతమంది కార్ జర్నీ, కొంతమందికి కొన్ని జర్నీస్ అయితే పడవు కదా. ఎలాంటి జర్నీ పడకపోయినా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక కర్చీఫ్ తీసుకొని, కాటన్ ఏదైనా సరే కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యము, అలాగే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అనేది మనకి అన్ని పూజ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ పచ్చకర్పూరం వేసి ఆ స్మెల్ కనుక చూస్తూ ఉన్నాము అనుకోండి, మనకి జర్నీలో వామిటింగ్ సెన్సేషన్ అనేది అయితే రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర ఫ్రైడే కానీ లేదు అంటే రెగ్యులర్గా ఇలాంటి ధూప్ స్టిక్స్ని అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. ఇలా ధూప్ స్టిక్ వెలిగించినప్పుడు కొద్దిసేపు అయిపోయిన తర్వాత అది మొత్తం కూడా కాలిపోయి ఇలా ఓన్లీ పౌడర్ మాత్రమే మిగిలిపోతుంది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం క్లీన్ చేసేటప్పుడు ఆ పౌడర్ అంతా కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాన్ని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఈ విధంగానైతే మీరు మంచిగా రీయూజ్ చేసుకోండి. మన దేవుడి పూజ సామాగ్రి ఉంటాయి కదా, రాగి ఇత్తడి వస్తువులు. రాగి ఇత్తడి వస్తువులు మనకి క్లీన్ చేయడానికి పీతాంబరి పౌడర్ కానీ మార్కెట్లో చాలా లిక్విడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదా. ఆ లిక్విడ్స్ ఏది వాడాల్సిన అవసరం లేకుండా ఈ పౌడర్తో కనుక మనం గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఇలా మనం పౌడర్ని అంతా కూడా డైలీ బాక్స్లో కలెక్ట్ చేసి మనం ఎప్పుడైనా పూజ సామాగ్రి క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు దీంతో రబ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి లిక్విడ్స్ పౌడర్స్ వాడాల్సిన పని లేకుండా జస్ట్ వేస్ట్ అని పడేసే దాంతోనే మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. మీకే డిఫరెన్స్ అనేది అర్థమైపోతుంది కదా, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో. మనకి ఇందులో ఉండే ఎలాంటి కెమికల్స్ అనేది ఉండవు కాబట్టి చాలా మంచిగా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది.
నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం సాంబార్కి కానీ రసం కానీ చేసుకున్నప్పుడు ఇలా ములక్కాడ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ములక్కాడలు అనేది తెచ్చుకున్నప్పుడు మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, వాడిపోకుండా ఉండాలి, మనకి ఒక 1 వీక్ అయినా సరే ములక్కాడలు మంచిగా ఉండాలి, ఎండిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ములక్కాడలు తెచ్చుకున్న వెంటనే అందులో ఏదైనా వాటర్ ఉంది అనుకోండి, నీట్గా తుడుచుకోండి. ఒకవేళ వాటర్ లేదు అనుకోండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మన బాక్స్లో ఎంత సైజ్ అయితే పడతాయో అంత సైజ్ పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనకి ఇలా సైడ్స్కి ఏదైతే నారల్లాగా ఉంటాయి కదా, కావాలి అంటే ఆ నారలన్నింటినీ కూడా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. వద్దు అనుకుంటే అలానే డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే వీటన్నిటిని నీట్గా క్లీన్ చేసి నెక్స్ట్ మనం ఎప్పుడైనా కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా వాష్ చేసి చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా నీట్గా క్లీన్ చేసి స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్ కానీ తీసుకొని అందులో వేసేసి మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, 1 వీక్ ఆ 10 డేస్ అయినా సరే ములక్కాడలు అయితే పాడవకుండా ఉంటాయి. ఒకవేళ మనకి ఏంటంటే వాడిపోయినట్టు కనుక అనిపించింది అనుకోండి, మనం కర్రీ చేయడానికి ఒక 10 to 15 minutes ముందు ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసి అందులో ఒక 4-5 ఐస్ క్యూబ్స్ వేసి ఒక 5 మినిట్స్ అలానే కనుక వదిలేసాము అనుకోండి, ములక్కాడలు అనేది చాలా ఫ్రెష్గానైతే అవుతాయి. నెక్స్ట్ టిప్, మనము ఇడ్లీ దోశలోకి కామన్గా పల్లి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి, వెదర్ అనేది చాలా చల్లగా ఉంటుంది కదా. మనం మిగిలిపోయిన చట్నీని ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని తినాలి అంటే చల్లగా ఉంటుంది, టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. అలా అని మనం స్టవ్ పైన పెట్టి కనుక వేడి చేసాము అనుకోండి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోయి మాడిపోతుంది. అలా టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే గోరువెచ్చని వాటర్లో ఈ చట్నీని 5 మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, మంచిగా వేడైపోతుంది, టేస్ట్ అనేది కూడా మారిపోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి యూజ్ అవుతుంది, అస్సలే మిస్ అవ్వకండి. మనం ఇంట్లో కామన్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఫ్రిడ్జ్ని అయితే వాడుతూ ఉంటాము. మన ఫ్రిడ్జ్లో veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి, మనకి మిగిలిపోయిన ఏ కర్రీస్ అయినా కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు కొన్ని కర్రీస్ వల్ల కానీ ఇడ్లీ పిండి, దోశ పిండి బాగా పులిసిపోవడం వల్ల కానీ ఫ్రిడ్జ్లో పెట్టినవన్నీ కూడా పాడైపోతాయి, ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు ఏంటంటే రిమైనింగ్ ఫుడ్ ఐటమ్స్ ఏదైనా పెట్టినా, వెజిటేబుల్స్ కానీ పాలు పెరుగు ఏదైనా పెట్టినా కూడా ఆ స్మెల్ అంతా కూడా పట్టేస్తుంది. అలా స్మెల్ పోవాలి అంటే మనం ఫ్రిడ్జ్ అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం న్యూస్ పేపర్ అనేది అందులో వేసుకోవాలి. తర్వాత ఒక 10 to 15 minutes అలానే ఉంచి తర్వాత ఆ వాటర్ తీసేసి ఆ న్యూస్ పేపర్ని ఆ బౌల్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఓవర్ నైట్ పడుకునే ముందు పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అంతా కూడా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్ చేస్తుంది. వాటర్తోనైనా పెట్టుకోవచ్చు, వాటర్ తీసేసే పెట్టుకోవచ్చు. ఆ న్యూస్ పేపర్ అంతా పీల్ చేయడం వల్ల ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఫ్రిడ్జ్ మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇలా ఇంట్లో గ్యాస్ సిలిండర్ కనుక డైరెక్ట్ ఫ్లోర్ పైన కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ తుప్పు మరకలు అన్నీ కూడా ఫ్లోర్ పైన పడేసి మొత్తం కూడా మరకలు అనేది అవుతూ ఉంటాయి కదా. సో మనం ఇలా పాలిష్ బండలు అయితే మరకలన్నీ కూడా గలీజ్గా కనిపిస్తే మనం ఎంత క్లీన్ చేసినా పోవు. మనం ఫ్లోర్ పైన పెట్టేటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి, మనకి తుప్పు మరకలు అనేది పడకుండా ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో యూస్ చేసే బాత్ సోప్ ఏదైనా ఉంటుంది కదా, ఆ బాత్ సోప్ అనేది ఇలా అడుగు బాగానే అప్లై చేసి మనం ఫ్లోర్ పైన కనుక సిలిండర్ని పెట్టాము అనుకోండి, మనకి ఎక్కడ కూడా తుప్పు మరకలు అనేది పడకుండా ఉంటాయి.
ఇలా చేయడం వల్ల మన ఫ్లోర్ పైన మరకలు అనేది పడకుండా ఉంటాయి. గ్యాస్ సిలిండర్ పెట్టిన ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ తుప్పు మరకలు లేకపోవడం వల్ల బల్లులు బొద్దింకలు కూడా తిరగకుండా ఉంటాయి. లాస్ట్ టిప్, మనము రెగ్యులర్గా కర్రీస్లోకి దేవుడి దగ్గర పూజకి పసుపునైతే వాడుతూ ఉంటాం కదా. మనం పసుపు అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఒకవేళ వర్షాలు ఎక్కువగా పడి మూత కనుక లూజ్గా ఉంది అనుకోండి, తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో 4-5 లవంగాలు వేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.